పశ్చిమ టర్కీలో భారీ భూకంపం సంభవించింది. ఈ ప్రకృతి విపత్తు కారణంగా ఒకరు మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. భూకంప తీవ్రతకు 16 భవనాలు కుప్పకూలినట్లు టర్కీ అంతర్గత వ్యవహారాల మంత్రి అలీ యొర్లికాయ వెల్లడించారు. దేశంలోని అతిపెద్ద నగరమైన ఇస్తాంబుల్తో సహా పలు ప్రావిన్స్లలో భూ ప్రకంపనలు సంభవించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 7:53 గంటలకు ఈ భూకంపం సంభవించింది. బలికేసిర్ ప్రావిన్స్ లో భూమికి కేవలం 11 మీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. భూ ఉపరితలానికి అతి సమీపంలో భూకంపం రావడంతో నష్టం తీవ్రత ఎక్కువగా ఉందని అధికారులు తెలిపారు. German research centre for geo sciences దీని తీవ్రతను 6.19గా నమోదు చేసింది. పశ్చిమ టర్కీలో భారీ భూకంపం సంభవించింది. ఈ ప్రకృతి విపత్తు కారణంగా ఒకరు మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. భూకంప తీవ్రతకు 16 భవనాలు కుప్పకూలినట్లు టర్కీ అంతర్గత వ్యవహారాల మంత్రి అలీ యొర్లికాయ వెల్లడించారు. దేశంలోని అతిపెద్ద నగరమైన ఇస్తాంబుల్తో సహా పలు ప్రావిన్సులలో భూకంపాలు సంభవించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 7:53 ఈ భూకంపం సంభవించింది. బలికేసిర్ ప్రావిన్స్ లో భూమికి కేవలం 11 మీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. భూ ఉపరితలానికి అతి సమీపంలో భూకంపం రావడంతో నష్టం తీవ్రత ఎక్కువగా ఉందని అధికారులు తెలిపారు. German research centre for geo sciences దీని తీవ్రతను 6.19గా నమోదు చేసింది.